నా జోడితో నేను కొట్టేసుకోవాలి.
ఎందుకు కనుక అంత మాట అన్నావు?
ఛీ, ఆ ఓవర్గా రైట్ నీ మీద ఈ మైండ్ తక్కువడు.
కనుక నాకు వంట పనులు ఏం తెలుసు చెప్పు, నేను ఆడపిల్లనా ఏమన్నా?
అదే మరి ఆడపిల్లలేక తింటున్నావు కదా, తింటాం ఒకటే తెలుసా?
అవి ఒలవడాలు అయ్యి మొగోడి పనులు చెప్పు, చేసి చూపిస్తా.
అదే మొగుడు పని ఏం చెప్తావు? పొలం వెళ్ళి వెళ్తే
అది దులపమన్నావు దులిపినా, ఆ కింద చెత్త తీసే అన్నావు తీసేసిన.
దోశలు రెండేమో ఇడ్లీలు తిన్నావు, రెండేమో పునుకులు తిన్నావు, అవి కూడా చెప్పు.
అవి అసలేం బాగాలేవు,
బాగోపోయినా తిన్నావా లేదా?
తిన్నా కానీ అసలు టేస్ట్ లేవు అవి.
చిటుకుని అయిపోతుంది ఇప్పుడు కూర.
ఇదేందో భలే వండుతావు నువ్వు రెండు నిమిషాల్లో కూర. ఎక్కడ నేర్చుకున్నావు?
నీ దగ్గరే నేర్చుకున్నా. నీలాంటి తొక్కలతో పెట్టేయాలి బలం అని.
నిజమే, తొక్క బలమే, తొక్క తినొచ్చు.
అదే మరి మళ్ళీ వేసేస్తాను అంతే. అదే వేసేస్తానమ్మా.
వేసే వేయవు, వేయని వేస్తూ ఉంటావు. అవి పూర్తిగా ఉడకలేదు కనుక పచ్చి పచ్చిగా ఉన్నాయి, అందుకే తోలు అంత గట్టిగా ఉంది, లేకపోతే ఊరకనే వచ్చేసిద్ది.
మరి నాకెలా వచ్చేసింది? చలినీటిలో వేయకుండా తీస్తే వస్తుంది. నేను చలినీటిలో వేసాను, నువ్వు ఒలుస్తావేమో అని నాకు తెలియదు కదా మరి నీ పద్ధతి.
నేను ఎప్పుడూ అలవలేదులే, చిన్నప్పుడు ఒలిచిన.
నువ్వు తింటాం తప్ప నీకేమీ రాదు అంటే గొడవ ఉండదు. పెట్టు కూడా పెద్దల నాటి నుంచి పెట్టు లేదు, తినటమే ఉన్నది నీకు.
నీ ఇంట్లో నేను ఒక్కడనే తినట్లేదు, ఎలకలు కూడా తింటున్నాయి.
అదే మరి అంతే, కొన్ని నీళ్ళతోటి ఉడికిపోతుంది కూర.
కూర రెడీ రెండు నిమిషాల్లో. కూర బాగుంది నీ కూర.
చాలా కారం
కొంచెం చాలే చాలే.
ఏదో పెద్ద తెలుసున్నట్టు నేను ఏదో ఊతపాయం అడుగుతాను అంతే తప్ప.
నాకు తెలుసు కానీ ఇదంతా యాక్టింగే అని.
మరి నీది అంతకన్నా యాక్టింగ్, టీవీ యాక్టింగ్లు తప్ప నీకు ఏమీ రాదు ఇంకా.
అవును నిజమే.
ఫినిష్.
అబ్బో కడుగుతున్నావు, నైస్, సూపర్. ఈరోజు ఏంది అసలు చాలాకి తత్వం వచ్చింది. ఏం తిన్నావు రాత్రి? ఏదో తిన్నావు, అదేంది మరి ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందంతా?
రాత్రి అన్నమే తినలేదు నేను. పొద్దున్నే నేను టిఫిన్ తిన్నాను కదా. కిచెన్ రూమ్ చూపించావా? కిచెన్ రూమ్ చూపించావా అంటున్నా.
ఇదిగో కిచెన్ రూమ్ చూపించా ఇప్పుడు.
అన్నీ దాంట్లో ఉన్నాయండి సామాన్లు అన్నీ కూడా. నాకు ఈ బద్ధకం అండి, ఈ రూమ్లో వచ్చి చెయ్యాలంటే నాకు ఒళ్ళు బద్ధకం.
ఇరుకు ఇరుకు ఉందిలే ఈ రూము, అదే ఫ్రీగా ఉంది. ఈ ఇరుకులో ఎవరు వండుకుంటారు అంట.
మరి ఎందుకు ఇంకా కిచెన్ రూమ్ ఎందుకు ఉతుకుతానికే కదా.
నువ్వు తిరగలేవు, నువ్వు కొంచెం లావు ఉన్నావు కదా, బక్కటోళ్ళు అయితే సెట్ అవుతారు దాంట్లో.
నీకు నీ అంత లావు ఏమీ లేను నేను.
ఊవా.
ఊ అనడం, సైలెంట్గా ఉండడం మంచిది ఇప్పుడు. లేకపోతే ఇంకో నాలుగు డైలాగులు వేస్తావు నువ్వు ఇప్పుడు. ఎందుకు చెప్పు, అవసరమా?
ఇంకా అయిపోయింది వీడియో, వదిలే, కూర అయిపోయింది.
కూర అయిపోయిందా? బీరకాయలు ఎండిపోతున్నాయి, బీరకాయ కూర వండుకోవాల్సింది. బంగాళదుంప నాలుగు రోజులైనా ఉంటాయి.